మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల ఇరవై మూడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అది వసు సిస్టర్ గురించి అని అనగానే విరాజ్ మొబైల్ చూడడం ఆపేసి సోఫాలో నుండి లేచి నుంచుని వసు గురించా అని అర్థం కాక అడుగుతాడు. అవును అని విలియమ్స్ అంటుంటే వసు గురించి నాతో ఏం మాట్లాడాలి అని విరాజ్ అడుగుతూ వెంటనే తన మైండ్కి ఏదో తట్టినట్టు విలియమ్స్ని చూస్తూ అసలు ఏం జరిగింది విలియమ్స్ అని సీరియస్గా అంటాడు విరాజ్. వసు మౌనంగా ఉండడం, విలియమ్స్ వసు గురించి మాట్లాడాలని చెప్పడంలో విరాజ్కి అనుమానం కలుగుతుంది. విలియమ్స్ విరాజ్ వైపు చూస్తూ చెప్తాను సార్, చెప్పిన తర్వాత మీరు సిస్టర్ని ఏమీ అనకూడదు ప్లీజ్ అని అంటుంటే విలియమ్స్ కోపం తెప్పించకుండా అసలు ఏం జరిగిందో చెప్పు, అసలే మార్నింగ్ నుండి వసు సైలెన్స్ని భరించలేకుండా ఉన్నాను, ఇప్పుడు నువ్వు ఏమీ చెప్పకుండా ఏదేదో మాట్లాడుతుంటే చిరాకు వస్తుంది, ఏమైంది, వసు మౌనంగా ఉండటానికి కారణం నీకు తెలుసా అని విరాజ్ కోపంగా అడుగుతుంటే తెలుసు అని చిన్నగా అంటాడు విలియమ్స్. వెంటనే విరాజ్ విలియమ్స్ కాలర్ పట్టుకుని నీకు తెలిసి కూడా నా దగ్గర సైలెంట్గా ఉన్నావా ఇప్పటి వరకు, ఇదేనా నువ్వు నాకు ఇచ్చే వాల్యూ అని విరాజ్ కోపంగా అంటుంటే సారీ సార్, నేను మీకు చెప్పాలని అనుకున్నాను, కానీ వసు సిస్టర్ చెప్పనివ్వకుండా ఆపేశారు. తర్వాత మీరు ఫామ్ హౌస్కి వెళ్ళిపోయారు. మార్నింగ్ కూడా చెప్పాలని ఫామ్ హౌస్కి వచ్చాను, కానీ సిస్టర్ అక్కడ కూడా నన్ను చెప్పనివ్వకుండా ఆపేశారు. అందుకే ఇందాక మీరు సిస్టర్ గురించి ఎంత భయపడ్డారో నేను చూశాను, అందుకే మీకు నిజం చెప్పాలని ఇంకా డిసైడ్ అయ్యాను. నాపై సిస్టర్కి కోపం వచ్చినా పర్వాలేదు, కానీ మీతో మాత్రం జరిగింది చెప్పకపోతే నాకు మనశ్శాంతి ఉండదు. అసలు ఏం జరిగిందంటే నిన్న అక్కడ గొడవ జరుగుతున్నప్పుడు వసు సిస్టర్ చాలా భయపడ్డారు. నన్ను హుస్సేన్ని మీ దగ్గరికి వెళ్ళమని చాలా గొడవ చేశారు. ఆ టైంలో వసు సిస్టర్ని చూస్తే ఎవరికైనా భయం వేస్తుంది, కానీ మీ మాటని మేము కాదనలేక వసు సిస్టర్ దగ్గరే ఉండిపోయాము. ఇంకా మేము తన మాట వినడం లేదని వెంటనే సిస్టర్ విక్రమ్ సార్కి కాల్ చేశారు. మీకు తెలుసా సార్, అసలు సిస్టర్ ఆ టైంలో ఏడుస్తూనే ఉన్నారు. మీకు ఆ టైంలో ఏం జరుగుతుందో అని భయపడుతూనే ఉన్నారు. చివరికి ఆ రౌడీ మిమ్మల్ని పొడవడానికి వచ్చినప్పుడు వైష్ణవి మేడం మీకు అడ్డొచ్చారు కదా, అప్పుడు వసు సిస్టర్ మా ఇద్దరిని దాటుకుని మీ దగ్గరికి వచ్చారు. ఆ రౌడీ మిమ్మల్ని పొడుస్తున్నప్పుడు వైష్ణవి మేడం మీకు అడ్డొచ్చారు కదా, అదే టైంలో మీ వెనకాలే వసు సిస్టర్ కూడా ఉన్నారు, కానీ ఆ విషయం మీరు గమనించుకోలేదు అని విలియమ్స్ చెప్పగానే వాట్, నిన్న వసు నా వెనుకనే ఉందా అని విరాజ్ ఆలోచనలో పడతాడు.
అవును సార్, కానీ మీరు ఒకవైపే చూడటం వలన వెనుక ఏం జరుగుతుందో మీరు చూసే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే వైష్ణవి మేడం మీకు అడ్డు రావడం వలన దాని వలన మీకు గాయం అవడం, వైష్ణవి మేడంకి ఏం జరుగుతుందో అని మీరు భయపడడం, విక్రమ్ సార్ కూడా మీపై అటాక్ చేసిన వాడిని కొట్టడంలో బిజీగా ఉండడం, ఎవరి బిజీలో వాళ్ళు ఉండడం వలన వెనుక ఏం జరిగిందో ఎవరు కూడా చూడలేదు అని విలియమ్స్ అనగానే ఏం జరిగింది అని విరాజ్ అర్థం కాక అడుగుతుంటే, మీపై ముందు నుండే కాదు వెనకాల నుండి కూడా అటాక్ జరిగింది. ముందు నుండి వచ్చిన వ్యక్తిని మాత్రం మీరు చూశారు. మేబీ ఆ టైంలో వైష్ణవి మేడం రాకపోయి ఉండి ఉంటే మీరు వెనక్కి కూడా చూసేవారు. కానీ మీరు వైష్ణవి మేడం వచ్చిన టెన్షన్లో ఉండటం వలన వెనుకకి చూడలేదు. వెనక నుండి అటాక్ చేసిన పర్సన్ మీపై అటాక్ చేసేసరికి అక్కడ వసు సిస్టర్ అడ్డొచ్చారు. మీకు అవ్వాల్సిన గాయం వసు సిస్టర్కి అయ్యింది అని విలియమ్స్ చెప్పగానే విరాజ్కి విలియమ్స్ మాట వినగానే అలాగే స్టాచ్యూలాగా ఉండిపోతాడు. కొంత సమయం తర్వాత ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని కంగుమని వినిపిస్తుంది విరాజ్ వాయిస్. వసుకి గాయం అవడమేంటి, తను బాగానే ఉంది కదా అని విరాజ్ కోపంగా అంటూ ఉంటే, అవును సార్, నిజానికి ఏం జరిగిందంటే మీ వెనుక ఉన్నవాడు ఆ టైంలో మీపై అటాక్ చేస్తుంటే వసు సిస్టర్ వెంటనే వాడి చేతిని పట్టుకున్నారు. వాడి కోపంలో వాడి దగ్గరున్న చాకుతో వసు సిస్టర్ గొంతుపైన అటాక్ చేశాడు. వెంటనే నేను హుస్సేన్ రియాక్ట్ అయ్యాం కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆ క్షణం వసు సిస్టర్ అని విలియమ్స్ మౌనంగా ఉండిపోయేసరికి వెంటనే విరాజ్ ఆ క్షణం అని వణుకుతున్న గొంతుతో అనగానే వాడు డైరెక్ట్గా వసు సిస్టర్ గొంతుపైన గాయం చేశారు సార్, అందుకే మేడం నెక్క దగ్గర గాయం లోతుగా అయింది. కానీ సిస్టర్ అవేమీ పట్టించుకోకుండా మీ చేతికి గాయం అవ్వడం వలన మీకు ఎదురుగా వచ్చారు. కానీ అప్పటికే వైష్ణవి మేడంని మీరు కొట్టడం, మీకు గాయం అయ్యేసరికి వైష్ణవి మేడం టెన్షన్ పడటం, వీటన్నింటి వలన మీరు వసు సిస్టర్ని కొంచెం కూడా గమనించలేదు. పైగా తను తన గాయం పైకి కనిపించకుండా వెంటనే తన హెయిర్ మొత్తాన్ని ఫ్రంట్కి వేసేశారు. కానీ ఆ గాయం వలన వసు సిస్టర్ కళ్ళు మూతలు పడుతున్నా కూడా మీకేం జరిగిందో అన్న భయంతో మిమ్మల్ని పట్టుకుని ఉండిపోయారు. మీ కాన్సన్ట్రేషన్ మొత్తం వైష్ణవి మేడం పైన ఉండడం వలన మీరు కొంచెం కూడా వసు సిస్టర్ గురించి పట్టించుకోలేదు. ఆ క్షణమే వసు సిస్టర్ యొక్క పరిస్థితి చూస్తే మీకు అనుమానం వచ్చేది. వైష్ణవి మేడం ఏడుస్తున్నారని మీరు వసు సిస్టర్ని వదిలేసి వైష్ణవి మేడంతో మీకు ఏమీ జరగలేదని చెప్పడం నాకు అస్సలు నచ్చలేదు. అందులోనూ సిస్టర్ విక్రమ్ సార్కి కాల్ చేసింది అని చెప్పి తనని కొట్టారు. అప్పటికే తన పరిస్థితి బాగోలేదు. కానీ మీరు మళ్ళీ సిస్టర్ని కొట్టేసరికి అసలు తన పరిస్థితి ఎలా అయిపోయిందో మీకు తెలుసా?
మీరు మాత్రం అసలు ఆ టైంలో సిస్టర్ గురించి ఒక క్షణం కూడా ఆలోచించకుండా వైష్ణవి మేడం ఏడుస్తున్నారన్న ఆలోచనలోనే ఉండిపోయారు. ఇంకా విక్రమ్ సార్ కూడా మీకు ఏం జరిగిందన్న కంగారు, వైష్ణవి మేడం ఏడుస్తున్నారన్న బాధ రెండింటి వల్ల కొంచెం కూడా వసు సిస్టర్ని ఎవరూ పట్టించుకోలేదు. మీరు సిస్టర్ని కొట్టిన వెంటనే తను పడకుండా వెంటనే పక్కనున్న నా చేతిని గట్టిగా పట్టుకున్నారు. మీరు వైష్ణవి మేడంతో మాట్లాడుతున్నంతసేపు కూడా సిస్టర్ నా చేతిని అలాగే పట్టుకుని ఉన్నారు. అప్పటికే సిస్టర్ పరిస్థితి బాగోకపోతే మీరు కొట్టడం వల్ల ఇంకా తను కళ్ళు మసకబారుతున్నా నా చేతిని గట్టిగా పట్టుకుని ఉన్నారు. మళ్ళీ పడితే మీరెక్కడ కంగారు పడతారని నేను నిజం చెప్దామని ఒక అడుగు ముందుకు వేసేసరికి నిజం చెప్పొద్దని చెప్తే మీరు కంగారు పడతారని, అప్పటికే మీ చేతికి గాయం అవ్వడం వలన మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక సిస్టర్ అలాగే మౌనంగా ఉండిపోయారు. వైష్ణవి మేడంకే కేరింగ్ చూపించడం తప్పని అనడం లేదు విరాజ్ సార్, కానీ వసు సిస్టర్ మీ భార్య, మీరెందుకు ఆ సమయంలో కొంచెం కూడా సిస్టర్ గురించి ఆలోచించలేదో నాకు అర్థం కావడం లేదు. ముందు నుండి మీకు అడ్డు వచ్చిన వైష్ణవి మేడం గురించి ఆలోచించారు, కానీ వెనుక నుండి మీకు చిన్న గాయం కూడా అవ్వకుండా మిమ్మల్ని కాపాడిన వసు సిస్టర్ గురించి మాత్రం ఎవరూ పట్టించుకోలేదు. నిజంగా ఆ క్షణం వసు సిస్టర్ అడ్డు రాకపోయి ఉండి ఉంటే మీరు మీ హడావిడిలో ఉండడం వలన తప్పకుండా మీకు గాయం అయ్యేది. ఆ క్షణం మీ అందరిపైన నాకు చాలా కోపం వచ్చింది. అసలు ఆ సమయంలో సిస్టర్ పరిస్థితి చూస్తే ఎంత భయం వేస్తుందో మీకు తెలుసా? తన దగ్గరున్న నాప్కిన్ గాయం అయిన చోట పెట్టి అలాగే హెయిర్ మొత్తం ముందుకు వేసేశారు. ఇంకా తర్వాత వైష్ణవి మేడం మిమ్మల్ని రమ్మని చెప్పడం, మీరు సిస్టర్ని తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోయారు. కానీ నా మైండ్ మొత్తం సిస్టర్కి ఏం జరుగుతుందో అన్న భయంతోనే ఉన్నాను. అందుకే నిజం చెప్పాలని ప్రయత్నించి నిన్న నైట్ మీకు కాల్ చేశాను. కానీ నేను కాల్ చేసేసరికి మీరు పడుకుని ఉన్నారు. మీ ఫోన్ని వసు సిస్టర్ అటెండ్ చేశారు. నేను మీతో నిజం చెప్తాను అని నేను ఫామ్ హౌస్లోనే ఉన్నాను, గార్డెన్ దగ్గరే ఉన్నానని చెప్పగానే వెంటనే సిస్టర్ గార్డెన్లో ఉన్న నా దగ్గరికి వచ్చారు అని గార్డెన్లో వసుకి విలియమ్స్కి జరిగిన డిస్కషన్ గురించి విరాస్కి చెప్తాడు విలియమ్స్. వసు విరాస్ వైపు చూడగానే విరాస్ గాఢ నిద్రలో ఉండడం చూసి అక్కడి నుండి వెంటనే గార్డెన్లోకి వస్తుంది. అక్కడున్న విలియమ్స్ని చూసి, అన్నయ్య మీకు చెప్పాను కదా, ఎందుకు మళ్ళీ ఇక్కడికి వచ్చారు అని వసు నెమ్మదిగా మాట్లాడుతుంటే విలియమ్స్ కళ్ళల్లో కన్నీళ్లు చేరుతాయి. వసు చేతిని పట్టుకుని అక్కడే ఉన్న చైర్లో కూర్చోబెట్టి, నేను ఇప్పుడే వస్తాను సిస్టర్, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి విలియమ్స్ కొంచెం సమయం తర్వాత వసు దగ్గరికి వస్తాడు.
విలియమ్స్ వసు దగ్గరికి వచ్చి వసుకి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుని, నాకు విరాజ్ సార్ అంటే ప్రాణం సిస్టర్, అలాంటి విరాజ్ సార్ని ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటున్న మీరంటే నాకు చాలా గౌరవం ఉంది. ఏ రోజైతే మీరు నన్ను అన్నయ్య అని ప్రేమగా పిలిచారో అప్పుడే నేను కూడా మిమ్మల్ని ఒక సొంత చెల్లెలాగా అనుకుంటున్నాను. నా చెల్లెలు బాధపడుతుంటే నేను అస్సలు చూడలేను. ప్లీజ్ ముందు గాయానికి ఫస్ట్ ఎయిడ్ చేయించుకోండి అని విలియమ్స్ బాధగా అంటుంటే, ప్లీజ్ అన్నయ్య, విరాజ్ సార్కి మాత్రం ఈ విషయం ఎప్పటికీ తెలియకూడదు. విరాజ్ సార్కి తెలిస్తే అస్సలు తట్టుకోలేరు. ఒక టూ డేస్లో గాయం తగ్గిపోతుంది. కానీ నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను, బాగా పెయిన్గా ఉంది అని వసు చాలా చిన్నగా మాట్లాడుతుంటే విలియమ్స్కి కళ్ళల్లో నుండి కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. సిస్టర్ మీకు బ్లడ్ అంటే భయం అని విరాజ్ సార్ చెప్పారు. ప్లీజ్ నేను మీ గాయానికి ఫస్ట్ ఎయిడ్ చేస్తాను, నన్ను ఒక అన్నయ్యగా భావించి ప్లీజ్ అని విలియమ్స్ అనగానే వసు ఒక క్షణం విలియమ్స్ వైపు చూసి తన హెయిర్ని వెనక్కి వెయ్యగానే నెక్క దగ్గర గాయం లోతుగా అవ్వడం చూడగానే విలియమ్స్కి ఒక క్షణం భయంగా అనిపిస్తుంది. ప్లీజ్ సిస్టర్ హాస్పిటల్కి వెళ్దాం అని అంటుంటే, వద్దు ప్లీజ్ అన్నయ్య హడావిడి చేయొద్దు అని చిన్నగా అనగానే ఇంకా విలియమ్స్ గాయం దగ్గర పెట్టిన నాప్కిన్ తీయగానే ఆ నాప్కిన్ మొత్తం బ్లడ్ అయి ఉండడం చూడగానే వసు గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. విలియమ్స్కి కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే అలాగే నెమ్మదిగా గాయానికి క్లీన్ చేసి బ్యాండేజ్ వేస్తాడు. అయినా కూడా బ్లడ్ అనేది లైట్గా వస్తూ ఉండడం చూడగానే విలియమ్స్కి భయంగా అనిపిస్తుంది. వెంటనే వసు తన హెయిర్ని ముందుకు వేసేసి, thank you అన్నయ్య, ప్లీజ్ ఈ విషయం ఎవరికీ చెప్పకండి, సార్ అస్సలు తట్టుకోలేరు, నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను, మాట్లాడుతుంటే చాలా పెయిన్గా అనిపిస్తుంది అని వసు చిన్నగా అంటుంటే, లేదు సిస్టర్ నేను సార్కి చెప్పను, మీరు జాగ్రత్త, మార్నింగ్ కూడా ఇలాగే బ్లీడింగ్ అయితే ప్లీజ్ హాస్పిటల్కి వెళ్దాము అని అనగానే, చూద్దామన్నయ్య, మళ్ళీ విరాజ్ సార్కి మెలకువ వస్తే ప్రాబ్లం అవుతుంది, నేను వెళ్తున్నాను అని చెప్పి వసు అక్కడి నుండి రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇది జరిగింది సార్. మార్నింగ్ కూడా మీరు విక్రమ్ సార్ వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు నేను సిస్టర్ దగ్గరికి వెళ్ళి అడిగినా కూడా సిస్టర్ నో అని చెప్పారు. సిస్టర్ మీ దగ్గర మౌనంగా ఉండడానికి కారణం ఇదే, తను ఎక్కువ మాట్లాడలేకపోతున్నారు. ప్లీజ్ సార్ ఇప్పటికైనా సిస్టర్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళండి. మీ వల్ల ఎప్పుడు సిస్టర్ కంట్లో కన్నీళ్లు రావని అనుకునేవాడిని, కానీ ఎందుకు ఆ క్షణం మీరు మీ భార్య పైన కంటే వేరే వాళ్ళ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించినట్టు అనిపించింది. వసు సిస్టర్ మీరు ప్రేమిస్తున్న అమ్మాయి మాత్రమే కాదు, మీ భార్య కూడా. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి సార్. నేను ఎప్పుడు మీకు ఎదురు మాట్లాడలేదు, కానీ సిస్టర్ని నా సొంత చెల్లెల్లాగా అనుకుంటున్నాను.
నా చెల్లెలు బాధపడితే నేను అస్సలు తట్టుకోలేను, ప్లీజ్ సార్ అని విలియమ్స్ అక్కడి నుండి బాధగా వెళ్ళిపోగానే విరాజ్ మాత్రం అక్కడే అలాగే సోఫాలో బొమ్మలాగా కూర్చునిపోతాడు. చాలామంది వసు విరాజ్తో మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది, వైష్ణవి విరాజ్ని అనుమానించి అలా ఉంటుంది అని అనుకున్నారు కదా, అది రాంగ్. ఆ టైంలో విరాజ్కి గాయం అవ్వడం, వైష్ణవి బాధపడడం వల్ల విరాజ్, విక్రమ్, వైష్ణవి ముగ్గురు కూడా వసుని అస్సలు పట్టించుకోరు. కానీ ఆ సమయంలో విరాజ్పై అటాక్ చేస్తున్న వ్యక్తిని వసు ఆపడం, వాడు కోపంతో వసు నెక్ దగ్గర గాయం చేయడం, వెంటనే విలియమ్స్ హుస్సేన్ రియాక్ట్ అయ్యి వాడిని కొట్టడం వలన వసు సేఫ్ అవుతుంది. కానీ వసు నెక్ దగ్గర గాయం అవడం వలన తను ఎక్కువ మాట్లాడలేకపోతుంది. అంతే తప్ప వసు విరాజ్ గురించి వైష్ణవి గురించి అస్సలు తప్పుగా అనుకోలేదు. విరాజ్ వైషు విషయంలో చూపించే కేరింగ్కి ఒక క్షణం బాధపడింది. తనే కాదు ఎవరైనా బాధపడతారు ఆ టైంలో, అంతే తప్ప వసు వాళ్ళిద్దరినీ తప్పుగా అయితే అనుకోలేదు. మరి ఇప్పుడు విరాజ్ రియాక్షన్ ఏంటో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీని లాంగ్ అయితే చేయడం లేదు, స్టోరీని తగ్గట్టుగానే రాస్తున్నాను. ఇక్కడ విలియమ్స్ తన ఫీలింగ్స్ మాత్రమే చెప్పాడు, వైష్ణవిని తక్కువ చేసి మాట్లాడలేదు, అలాగే వసుని ఎక్కువ చేసి చెప్పలేదు. తనకి వసు అంటే ఇష్టం కాబట్టి, తనను ఒక సిస్టర్గా భావిస్తున్నాడు కాబట్టి తన ఫీలింగ్స్ని విరాజ్తో షేర్ చేసుకున్నాడు. స్టోరీని అర్థం చేసుకోకండి, మళ్ళీ నెగిటివ్గా తీసుకోకండి.